హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. కార్తీక పౌర్ణమి మనం అందరము ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం కదండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒత్తులైతే వెలిగిస్తూ ఉంటాము. నేను మాత్రం తులసమ్మ దగ్గరే ఎప్పుడు వెలిగిస్తూ ఉంటానండి. ఎందుకంటే సాయంత్రం దాకా ఉండే అంత ఓపిక అయితే ఉండదు. సాయంత్రం అయితే గుడి దగ్గర వెలిగించవచ్చు, ఒక్క పొద్దు ఉండాలి. అప్పటిదాకా ఉండే ఓపిక లేదు కాబట్టి నేనైతే తులసమ్మ దగ్గరే పొద్దుటే వెలిగించేస్తానండి. నేను లేచింది మాత్రం త్రీ థర్టీకి లేసానండి. ఎందుకంటే మనము మెట్లు ఊడ్చుకొని, ఇల్లు ఊడ్చుకొని, వాకిలు ఊడ్చుకొని, ముగ్గు పెట్టుకొని ఇవన్నీ చేసే వరకునే లేట్ అవుతుంది కదా, మళ్ళీ సూర్యుడు రావద్దు. అందుకనే నేనైతే త్రీ థర్టీకి లేచి సిక్స్ థర్టీలో సిక్స్ లోపల ఫైవ్ థర్టీ లోపల నేనైతే సిక్స్ లోపల అయితే దీపం అయితే పెట్టేశామండి. ఒత్తులైతే వెలిగించాము. అదిగోండి, అవి వెలుగుతూ ఉంటే చూస్తూ ఉండాలనిపిస్తుంది, ఎంత బాగుంది చూడండి. ఉసిరికాయ దీపాలు కూడా పెట్టామండి. ఈరోజు పెడితే చాలా మంచిది కదండి. అదిగోండి ఉసిరికాయ దీపాలు కూడా సాయంత్రం గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటే సరిపోతుంది. అదిగోండి, ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది అయితే ఒత్తులైతే వెలిగించామండి. ఒకవేళ వాళ్ళు మిస్ అయినా కానీ వాళ్ళ పేర్ల మీద మనమైనా ఒత్తులు వెలిగించుకోవచ్చండి, అలా ఏం లేదు. అదిగోండి దీపాలు అయితే వెలుగుతున్నాయి. మనమైతే నదికైతే వెళ్ళలేం కదండి, ఇంటి దగ్గరే వెలిగించుకోవాలి. అదిగోండి మనం నేనైతే తయారు చేసిన కుండీ ఒకటి ఉంది కదండి, దాంట్లో అయితే నీళ్ళైతే నింపి పెట్టాను. మనం కూడా నదిలో పోయి దీపం వదలలేం కాబట్టి ఆ గంగమ్మ తల్లిని మనమే ఆ కుండీలో పట్టుకొని వెలిగించేద్దాం. దీపాలైతే నది దీపాలైతే వదులుదాం. అదిగోండి నెయ్యితోటి పువ్వు దీపాలు ఆకులో పెట్టాను. అది అరిటాకు అరటివి కొమ్మల్లాంటివి ఉంటాయి కదండి, నాకు దొరకలేదు అవి. అందుకనే తమలపాకుల దాంట్లో అయితే నెయ్యిలో ముంచి పెట్టనైతే పెట్టానండి. ఆకు కాబట్టి తేలుతూ ఉంటుంది కదండి, ఆకు దాంట్లో అయితే పెట్టాను. నీళ్ళ నీళ్ళలో అయితే దీపాలు అయితే వదులుదాము, ఆకాశ దీపం.
అగ్గిపుల్ల అయితే వెలుగుతూనే లేదు, అది తడిచిపోయిందా తెలియదు, ఏమైందో తెలియదు. కానీ భలే అనిపిస్తుందండి నిజంగా. పొద్దుటే లేచి ఆ పూజ చేసుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా ఎంత హాయి ఉంటుందో రే నిజంగా. అసలుకి రోజు అసలు లేవాలండి. రోజు లేచి కొంచెం ఊడ్చుకొని తూడ్చుకొని పూజ చేసుకున్నామంటే ఆ తృప్తే వేరుంటుంది నిజంగా, ఆ సంతోషమే వేరుంటుంది. ఇదిగోండి మేమైతే ఆకాశ దీపం అయితే పంపించేసామండి. అదిగో అలాగా. <laughs> మరి ఏం చేస్తామండి, మనకు ఉండేదే ఆప్షన్ ఇది. నదులు ఉండవు, ఏముండవు, కాలువలు కూడా ఉండవు అసలు చెప్పాలంటే. అందుకనే ఇంటి దగ్గరే ఇలాంటివి సౌకర్యాలు అయితే మనం చేసుకుంటూ ఉందాం. ఎంత వెలుతురండి నిజంగా. అగో ఒత్తులు వెలుగుతూ ఉంటే భలే అనిపిస్తుంది. అక్కడ చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఇంకా తులసమ్మకి మంచిగా దండ పూలు తీసుకొచ్చి ఒక ముందు రోజు మంచిగా మాల వేస్తే కూడా, డెకరేషన్ చేస్తే కూడా ఎంత బాగుంటుందో. కాకుంటే నాకు టైం లేక అదిగోండి నేనైతే అలాగే చేసుకున్నాను. టైం ఉంటే ఇంకా మంచిగా చేసుకోవచ్చండి. తులసమ్మకైతే డెకరేషన్ చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఇంకా. కానీ ఆ టైం లేక మనకి అదిగోండి అలాగైతే ఒత్తులైతే వెలిగించేసుకున్నాం, పూజ అయితే చేసేసుకున్నాము. నేను five five thirty to six లోపల పెట్టేశానండి నేను దీపాలు అయితే. అప్పటి వరకు అయిపోయినాయి నాయి అయితే ఫైవ్ థర్టీ లో ఫైవ్ థర్టీ సిక్స్ లోపలనే అయిపోయినాయి నాయి. ఎందుకంటే మళ్ళీ సూర్యుడు రావద్దు కదా, అట్లా అని పొద్దుటే పెడతాం. ఎప్పుడైతే డైలీ అయితే లేవలేం, బద్ధకం కదా. కార్తీక పౌర్ణమి అప్పుడైతే కంపల్సరీ లేస్తాం. అదిగోండి తొందరగా అయితే పెట్టేశాను నేనైతే. నా ఒత్తులు అయితే వెలుగుతూ ఉన్నాయి, చూస్తున్నారు కదా ఎంత బాగా వెలుగుతున్నాయో. నెయ్యి నూనె ఎంతసేపు అయినా వెలుగుతాయి. మీరు కూడా అందరూ వెలిగించారనే నేను అనుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి కదండి. కొంతమంది ఏమో గుళ్ళల్లో పోయి సాయంత్రం ఒక్క పొద్దుండేసి సాయంత్రం వెలిగిస్తారండి. కొంతమంది ఏమో ఇక పొద్దుటే తులసమ్మ దగ్గర అయితే వెలిగిస్తారు. నేనైతే ఒత్తులైతే తులసమ్మ దగ్గరే వెలిగిస్తాను ఎప్పుడు. ఎంత బాగా వెలుగుతున్నాయి చూడండి ఒత్తులు మాత్రం.
అందరికీ ఇంకొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆశిస్తున్నాను. అదిగోండి కార్తీక పౌర్ణమి దీపాలైతే ఒత్తులైతే వెలుగుతున్నాయి.